Hello friends, welcome back to Shashi Vanta Shala. ఈరోజు వీడియోలో మినపప్పు చెక్క గారెల్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపించబోతున్నానండి. ఇవి చాలా హెల్దీ అయిన స్నాక్ రెసిపీ అన్నమాట. ఈ మినపప్పు చెక్క గారెల్ని ఒక్కసారి తయారు చేసుకొని పెట్టుకున్నామంటే రెండు మూడు నెలలైనా నిల్వ ఉంటాయండి. మరి ఈ సింపుల్ టేస్టీ మినపప్పు చెక్క గారెల్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలి ఇప్పుడు వీడియోలోకి వెళ్ళి చూసేయండి. ముందుగా ఒక బౌల్ తీసుకొని అందులో రెండు కప్పుల మినపప్పును తీసుకోవాలి. ఈ మినపప్పు చెక్కగారెల కోసం పొట్టు ఉన్న మినపప్పుని మాత్రమే తీసుకోవాలన్నమాట. ఈ రెండు కప్పుల మినపప్పుకి అరకప్పు పచ్చిశనగపప్పుని వేరే ఇంకొక బౌల్లోకి తీసుకోవాలి. ఇప్పుడు వీటిని రెండింటిని కూడా శుభ్రంగా ఒకసారి వాష్ చేసుకొని వీటిలో నీళ్లు వేసి ఒక నాలుగు ఐదు గంటల సేపు నానబెట్టుకోవాలన్నమాట. ఒకవేళ టైం లేదు అనుకుంటే నైట్ నానబెట్టుకొని మార్నింగ్ అయినా మనం ప్రిపేర్ చేసుకోవచ్చు అనమాట. ఇలా నాలుగు ఐదు గంటల సేపు నానబెట్టుకుంటే మినపప్పు అనేది ఇలా చక్కగా నానిపోతుంది అనమాట. ఇలా నానిన పప్పులని వీటిని మళ్ళీ ఒక రెండు మూడు సార్లు శుభ్రంగా వాష్ చేసుకోవాలి. ఇక్కడ మనకి మినపప్పు కడిగేటప్పుడు ఈ రెండు మూడు సార్లు కడగాలి, కానీ ఇందులో పొట్టు అనేది పోకుండా చూసుకోవాలన్నమాట. ఇలా కడిగిన పప్పులని చిల్లుల గిన్నెలోకి వేసుకొని వాటర్ అంతా పూర్తిగా పోయేంత వరకు పది పదిహేను నిమిషాల సేపు పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు మిక్సీ జార్ తీసుకొని అందులోకి ఒక ఇంచు అల్లం ముక్కలు, అలాగే మనం తినే కారానికి తగినట్లుగా పచ్చిమిర్చి, ఒక టీ స్పూను జీలకర్ర, రుచికి సరిపడినంత ఉప్పు వేసి ఇలా కోర్సుగా గ్రైండ్ చేసి బౌల్లోకి తీసుకొని పెట్టుకోవాలి. ఇప్పుడు పప్పులలో ఉన్న వాటర్ అంతా కూడా పూర్తిగా పోయాయండి. ఇలా పోయిన తర్వాత వీటిని కొద్ది కొద్దిగా మిక్సీ జార్లోకి వేసుకోవాలి. మిక్సీ జార్లోకి వేసుకున్న తర్వాత ఇందులో ఒక్క చుక్క వాటర్ కూడా యాడ్ చేసుకోకూడదండి. ఇలా పప్పుని మాత్రమే గ్రైండ్ చేసుకోవాలన్నమాట. ఇలా పప్పుని బాగా మెత్తని పేస్ట్ లాగా కాకుండా మనకి పప్పులు ఎక్కువ పర్సంటేజ్ కనిపించాలన్నమాట. అంటే ఒక సెవెంటీ పర్సెంట్ పప్పులు ఉండాలి, థర్టీ పర్సెంట్ గ్రైండ్ చేసుకోవాలి. అలా అయితేనే మనకి ఈ మినపప్పు చెక్కగారెలు క్రిస్పీగా వస్తాయన్నమాట. ఇలా మినపప్పుని మొత్తం కూడా ఈ విధంగా గ్రైండ్ చేసుకొని బౌల్లోకి తీసి పెట్టుకోవాలి. ఇక్కడ చూడండి, పప్పు గ్రైండ్ చేసుకున్నప్పుడు మనకి ఇలా గారె తయారు చేసుకోవడానికి పిండి బైండింగ్ అయ్యే విధంగా ఉంటే సరిపోతుంది అనమాట. మొత్తం కూడా గ్రైండ్ చేసి పెట్టుకున్న తర్వాత ఇందులోకి మనం ముందుగా గ్రైండ్ చేసుకొని పెట్టుకున్న పచ్చిమిర్చి పేస్ట్ని వేసుకోవాలి. ఇలా పచ్చిమిర్చి పేస్ట్ వేసుకొని అంతా కూడా ఒకసారి బాగా కలిసే విధంగా కలుపుకోవాలి. ఇందులో మనకి సాల్ట్ ఏమైనా సరిపోకపోతే ఇప్పుడే సాల్ట్ని చెక్ చేసుకొని సాల్ట్ని యాడ్ చేసుకొని కలుపుకోవాలన్నమాట. పిండి అంతా కూడా ఈ విధంగా బాగా కలుపుకున్న తర్వాత ఇప్పుడు పిండి ముద్దని కొద్ది కొద్దిగా తీసుకొని మనం గారెల్ని ప్రిపేర్ చేసుకోవాలి. ఈ గారెలు ప్రిపేర్ చేసుకున్న కాటన్ క్లాత్ తీసుకొని దాన్ని తడి చేసి వాటర్ లేకుండా గట్టిగా పిండి ఆ తడి క్లాత్ పైన ఇలా గారెల్ని ప్రిపేర్ చేసుకోవాలన్నమాట. ఇలా గారెలు అనేవి బాగా పల్చగా ప్రిపేర్ చేసి మధ్యలో హోల్ పెట్టుకోవాలి. ఇక్కడ చూపిస్తున్న విధంగా ఈ మందంలో ఈ పల్చగా ఉండేలాగా గారెని ప్రిపేర్ చేసుకొని ఇలా అన్ని గారెలకు కూడా ఇలా ఈ విధంగా హోల్ పెట్టుకోవాలన్నమాట.
పిండి మనకి చేతికి అంటుకుంటుంది అనుకుంటే చేతులని వాటర్లో కొంచెం తడి చేసుకొని మళ్ళీ గారెల్ని ప్రిపేర్ చేసుకోవాలి. ఇక్కడ ముందుగానే ఈ విధంగా ప్రిపేర్ చేసుకున్నామంటే వీటిని డీప్ ఫ్రై చేసుకోవడం చాలా సింపుల్గా అయిపోతుందండి. గారెలు అనేవి చూడండి ఇక్కడ చూపిస్తున్న విధంగా, అంటే గారెలు ఈ మందంలో ఈ విధంగా పల్చగా చేసుకోవాలన్నమాట. ఇలా పల్చగా చేసుకుంటే గారెలు ఫ్రై అవ్వడం తొందరగా అయిపోతుందండి. మందంగా ఉంటే మనకి గారెలు ఫ్రై అవ్వడానికి ఎక్కువ టైం తీసుకుంటుందన్నమాట. తర్వాత డీప్ ఫ్రైకి సరిపడినంత ఆయిల్ పెట్టుకొని ఆయిల్లో కొద్దిగా పిండి వేసుకున్నామంటే ఇలా పిండి వేసిన వెంటనే పైకి తేలాలన్నమాట. అలా ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత ఇప్పుడు ఒక్కొక్క మినపగారెని తీసుకొని ఆయిల్లోకి వేసుకోవాలి. ఆయిల్లో ఎన్నైతే సరిపోతాయో అన్నిటినీ మాత్రమే వేసుకోవాలండి. ఒకదానికొకటి అంటుకోకుండా చూసుకోవాలన్నమాట. ఇవి ఒకదానికొకటి అంటుకున్నాయంటే విరిగిపోతాయి అన్నమాట. ఇలా గారెలు ఆయిల్లో సరిపడినన్ని మాత్రమే వేసుకున్న తర్వాత మంటని లో ఫ్లేమ్లో పెట్టుకొని వీటిని మెల్లగా ఫ్రై చేసుకోవాలన్నమాట. ఈ గారెలు ఫ్రై అవ్వడానికి కొంచెం టైం ఎక్కువగానే పడుతుందండి. కానీ వీటిని లో ఫ్లేమ్లో మాత్రమే వీటిని క్రిస్పీగా గోల్డెన్ షేడ్ వచ్చేంత వరకు బాగా ఫ్రై చేసుకోవాలన్నమాట. చూడండి ఇక్కడ చూపిస్తున్న విధంగా గారెలు అనేవి ఇలా గోల్డెన్ షేడ్లోకి వచ్చి క్రిస్పీగా తయారవుతాయి అన్నమాట. మనం లో ఫ్లేమ్లో ఈ గారెల్ని ఫ్రై చేసుకున్నామంటే లోపల వరకు కూడా పచ్చిదనం లేకుండా బాగా ఫ్రై అయిపోతాయండి. అలా ఫ్రై చేసుకుంటే మనకి ఈ మినపప్పు చెక్క గారెలు అనేవి ఎక్కువ రోజులు నిల్వ ఉంటాయన్నమాట. ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత వీటిని ఆయిల్లో నుంచి తీసి ఇలా బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. చూడండి ఇక్కడ మీకు క్రిస్పీనెస్ అనేది తెలుస్తూ ఉంటుంది కదా సౌండ్ని బట్టి. ఇలా మనము అన్ని గారెల్ని కూడా ఈ విధంగానే ప్రిపేర్ చేసుకోవాలి. అంతేనండి, ఎంతో టేస్టీగా ఉండే ఈ మినపప్పు చెక్క గారెలు అయితే రెడీ అయిపోయాయి. ఇవి కొంచెం కారం కారంగా క్రిస్పీగా చాలా టేస్టీగా ఉంటాయన్నమాట. మరి ఈ హెల్దీ టేస్టీ అయిన మినపప్పు చెక్క గారెల్ని మీరు ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. మరి మీకు ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.